అసలు ఎండ్రకాయలు ఫ్రై అయితే ఎంత బాగుందో చూడండి. అసలు ఎలా చేయాలి చేసేయచ్చు. నాకైతే ఎంత చక్కగా తయారు చేసేసుకున్నానో చూద్దామండి. అండి నమస్తే, welcome to my channel అక్క చేతి వంట. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను పీతలు అంటే ఎండ్రకాయలు ఫ్రై చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు అయితే మరి ఇక్కడ చూపిస్తున్నానండి. ఎండ్రకాయలు అయితే నేను శుభ్రంగా ఒకటిన్నర కేజీ తీసుకున్నాను. శుభ్రంగా ఒలిచేసి కడిగి నీట్గా ఇలా పెట్టేసుకున్నానండి. అసలు ఎంత బాగున్నాయో కదా అండి. అసలు కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి. సముద్రం ఎండ్రకాయలు అయితే నేను ఫ్రెష్గా మరి తెప్పించుకున్నాను. అయితే మనకి ఎప్పుడు ఏటివి అలాంటివి పెంచినవే దొరుకుతుంటాయి కదా. నేనైతే నాకు సముద్రం నుండి నాకు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చారు. అందుకని నీట్గా నేనైతే ఇలాగ శుభ్రపరిచేసుకొని మరి నీట్గా ఇలా పెట్టేసుకున్నానండి. వీటిని అయితే మనము ఒక బాండల్లో వేసి మొదటగా అయితే మనం ఉడకబెట్టుకోవాలండి. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఫ్రై కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, తగినంత అల్లము, పసుపు, కారము వేసేటప్పుడు నేను చూపిస్తానండి. చేసేసే చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే కడాయిలో మనం నీట్గా ఇప్పుడు మనం ఇవైతే ఇందులో వేసేద్దామండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనము పసుపు వేద్దాం, తగినంత పసుపు వేద్దాము. మళ్ళీ మనం ఫ్రై చేసేటప్పుడు కూడా వేయాలండి. కాకపోతే ఇందులో వేస్తే కొద్దిగా నీసు వాసన అనేది మనకు ఉండదు. సాల్ట్ మాత్రం చాలా చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే సముద్రమే కాబట్టి మనకు కొద్దిగా ఉప్పు కూడా ఉంటుంది. అందుకని తగినంత మనం చూసుకొని వేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి కూడాను కొన్ని వేస్తామండి, ఎందుకంటే మళ్ళీ మనం ఫ్రైలో వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా ఆనియన్స్, అంటే ఇది ఉడికేటప్పుడు చాలా బాగుంటుందని వేస్తున్నాను. మీకు ఆప్షనల్ ఆనియన్స్ ఇలా వేసుకోవడం అనేది. ఇప్పుడు దీంట్లో తగినన్ని వాటర్ మనం పోద్దాం. చూడండి, కొంచెం చాలు, ఎందుకంటే ఊరికే మనకి ఉడికిపోతుంది. నేను ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ పోసాను. స్టవ్ వెలిగించి మనము మరి దీన్ని కుక్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ బాండలు పెట్టేద్దామండి. ఒక ట్వంటీ మినిట్స్ మనకి లో టు మీడియం ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ మనకి ఉడకాలండి. ఎందుకంటే లోపల బాగా మగ్గిపోతుంది, కానీ పైన ఉంది కదండి ఆ గిట్టలకు ఉండేదన్నీ కూడా మనకి కొద్దిగా బాగా కుక్ అయిపోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ నుండి ట్వంటీ మినిట్స్ మనము ఉడకబెట్టేసుకుందాం. మూత తీసి ఒకసారి చూద్దామండి. చూసారా చక్కగా మనకి ఎలా కుక్ అయిపోతుందో. ఇప్పుడు మనం ఇలా గరిటతో కలుపుతూ ఉంది.
అసలు ఎంత బాగా ఎంత మంచి ఆరోగ్యమనండి. ఎండ్రకాయలు వేడని మనం తినమే కానీ కానీ చాలా మంచి హెల్దీ ఫుడ్, మంచి కాల్షియం ఇస్తుంది. చూడండి, ఇంకొంచెం మనకి వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ కూడా మనకి ఇనుక్కుపోయేదాకా మనము కుక్ చేసేస్తాం, ఉడకబెట్టేద్దాము. ఇంకొక ఫైవ్ మినిట్స్ మనము ఇలా మూత పెట్టేసి ఉడకబెట్టేద్దాం. ఫైనల్గా మనకి ఎలా ఉడికిందో చూసేద్దామండి. అసలు మనకు వాటర్ అంతా కూడా ఇంకిపోయినాయండి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ఫ్రై చేసేద్దామండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇట్లా మొత్తం ఇలా ప్లేట్లో తీసేసుకొని ఇదే కడాయిలో నేనైతే ఫ్రై చేసేస్తానండి. ఎందుకంటే కలుపుకునేదానికి బాగుంటుంది కాబట్టి. చూడండి, మనకంతా చక్కగా మరి బాగా కుక్ అయిపోయింది. వాటరే లేవు చూడండి. నేను పోసిన వాటర్ అంతా కూడా ఇంకిపోయినవి. ఇది కొద్దిగా మనం కడిగేసి మళ్ళీ స్టవ్ మీద పెడదాం. నేనైతే మళ్ళీ కడిగి పెట్టాను, మీరైతే అలా కడుక్కోండి, లేదంటే అలా తాలింపుకి వేసేసుకో. చూడండి, మనకి నీళ్ళన్నీ ఉడికిపోయినాయి కదా. కొద్దిగా మనకి ఒక నాలుగు లవంగాలు పట్ట, అలాగే కొద్దిగా ఒక స్పూను ధనియాలు, అలాగే ఒక స్పూను మిరియాలు ఇవి వేయించేసుకుందామండి. కొద్దిగా ఇవి మనకి కొద్దిగా ద్వారగా మనం వేయించుకోవాలి. మనకి ఎండ్రకాయల ఫ్రైకి మాత్రం కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. ఎందుకనంటే లేకపోతే తినలేము. మిరియాలు అనేది వాతము కూడా మనకి లేకుండా చేస్తుంది. సముద్రమే కదా, కొద్దిగా వాతం చేసినట్టుగా అనిపిస్తుంది అని అనుకుంటారు కదా. అందుకే మనం మిరియాలు ధనియాలు యాడ్ చేస్తున్నాం. పట్టా లవంగాలు కూడా మనం యాడ్ చేస్తున్నాం. వాటి వల్ల కూడా మనకి మంచి టేస్ట్ అనేది మనకు అందుతుందండి. చాలా మంచి ఇవి వేసుకోవడం వల్ల మనకి అరుగుదల అనేది కూడా మనకి ఇస్తుందండి. అందుకు ఇవి ఖచ్చితంగా మనం వేసుకోవాలి. ఇవి కొద్దిగా మనకి వారగా వేగిపోతే మనం తీసేసుకుందాం. తర్వాత ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి మనం వేయించేసుకుందాం. చూడండి, మనకి చిట్టుపట్లాడుతున్నాయి, మనకైతే ఫ్రై అయిపోయినాయి. ఇదే ప్లేట్లో తీసేసుకుందాం.
చూడండి, మనకి ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఈ లోపల ఇవి చల్లారిన తర్వాత మనము వాటిని పొడి చేసేసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అనేది కొద్దిగా మనకి పడుతుంది, ఎందుకంటే మనకి నాన్ వెజ్ కాబట్టి కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం దీంట్లో ఆనియన్స్ వేసేద్దాం. చూసారా, ఆనియన్స్ వేగంగానే వేయంగానే ఎలా వేగిపోతుందో. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకుందామండి. చూడండి, మనకైతే చక్కగా వేగుతున్నాయి కదా. ఇప్పుడే మన పచ్చిమిర్చి కూడా మనం వేసేసుకున్నామండి. ఇందాక మన పచ్చిమిర్చి కూడా మనం ఉడకబెట్టేటప్పుడు కూడా వేసుకున్నాం. నేనైతే ఒక మూడు కాయలు పచ్చిమిర్చి ఒక మూడు తీసుకొని నీట్గా ఇలా కట్ చేసి అందులో సగం ఇందులో సగం వేసానండి. ఇప్పుడు కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసేద్దాం. కొద్దిగా మనకు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దామండి. చూడండి, చక్కగా మనకి ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దామండి. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం వేసుకోవాలి. ఇది ఇది కూడా మనకు బాగా కొంచెం ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే పచ్చివాసన పోయేంత వరకు మనం మగ్గించుకోవాలి. వేగుతున్నప్పుడు కొంచెం కారము, ధనియాల పొడి, పసుపు యాడ్ చేద్దామండి. కొంచెం మనం కారం వేద్దాం, ఎందుకంటే మనకు ఆల్రెడీ స్పైసీగా ఉండేవి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం. ఎందుకు అనంటే మనకి అందులో స్పైసీ అనేది చాలా బాగుంటుంది, అందుకని కారం తగ్గించుకోవాలి. ఇలా కూడా మనము పసుపు యాడ్ చేస్తామండి. ఫ్రై కాబట్టి మనం ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు కొంచెం వాటర్ పోద్దాం, ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే మనకు అడుగు మన మాడకుండా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు మనకు అలాగా మగ్గిపోయిన తర్వాత మనము ఎండ్రకాయలు అనేది వేసేద్దామండి. మేమైతే ఎండ్రకాయలు అంటాం, మీరేమంటారైతే నాకైతే తెలియదు. పీతలు అంటారు, ఎండ్రకాయలు అంటారు. చూసారు కదండి, ఆయిల్ పైకి తేలిపోయింది. ఇప్పుడు మనం వేసేద్దాం. మొత్తం ఇలా కలిపేసుకున్నాం, ఎందుకంటే మనకి మసాలాలన్నీ మనకి ఈ పీసెస్ అన్నిటికీ పట్టుకోవాలి.
కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం ఇంకొంచెం వాటర్ పోద్దాం మనం. చూడండి, నేను ఎన్ని పోస్తున్నానో దాన్ని బట్టి మీరు పోసుకోండి. ఎందుకంటే కింద మనకి మాడకుండా ఉంటుందని సరిపోతాయండి. మాడకుండా మసాలాలన్నీ ఈ పీసెస్కి అయితే పట్టిపోతాయి. మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. మీకు ఆయిల్ సరిపోకపోయినా వేసుకోండి. మీకు తగినంత మీరు ఎంత ఆయిల్ అయితే వాడుకుంటారో దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చండి. చూసారు కదా, అన్నీ మనకి మసాలాలన్నీ మనకి దీనికి పట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మనం ఇలా మూత పెట్టేద్దామండి. ఎందుకంటే మనకు అవన్నీ దానికి మసాలాలు పట్టుకోవాలి కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఒకసారి చూద్దామండి. చూసారా ఎంత బాగా మనకి చక్కగా పట్టిపోయిందో. ఇప్పుడు మళ్ళీ మీరు ఒకసారి కారము అలాగే ఉప్పు అవి సరిపోయినవో చూసుకోండి. వరకు వేయించేసుకుందామండి. మనకి పచ్చివాసన పోయేటట్టుగా మసాలాలన్నీ చూసుకోవాలి. ఎందుకంటే వేగకపోతే అస్సలు మనం తినలేము. ఒకసారి నేను కారము ఉప్పు చూస్తున్నానండి. ఈ గ్రేవీలోనే మనం చూడొచ్చు. నాకు ఉప్పు సరిపోలేదండి, కొంచెం వేస్తాను. ఉప్పు మాత్రం చూడండి, ఎందుకంటే మనకి సముద్రమే కాబట్టి మళ్ళీ ఎక్కువ వేసుకున్నా కూడా మనకి ఉప్పు ఎక్కువగా ఉంటే తినలేము. తక్కువ ఉన్నా తినగలుగుతాం కానీ ఎక్కువ ఉంటే మాత్రం తినలేము. అసలు ఇలా చేసుకొని తింటే ఫ్రై చాలా బాగుంటుందండి. మంచి కాల్షియం ఇస్తుంది. అసలు ఎముకలు ఇరిగిన వాళ్ళకి, యాక్సిడెంట్స్ అయ్యి ఎముకలు ఇరిగిపోయి ఉంటాయి కదండి, అట్లాంటి వాళ్ళకి కూడా ఇది చాలా మంచిది. కానీ వాతమని పెట్టరు, కానీ పెడితే మాత్రం చాలా అసలు అంత బాగుంటుంది. మంచి కాల్షియం. మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి మిరియాలు, ధనియాలు, అలాగే పట్టా లవంగాలు అన్నీ మనము ఫ్రై చేసి, మనము నేనైతే ఒక చిన్న రోట్లో నేను దంచి పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. అది వేసేమనంటే మనకి కొద్దిగా ఒక అది వేసిన ఒక ఐదు నిమిషాలు, ఒక ఏడు నిమిషాలు మనకి ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసి పొడి చేసేసేసాను. అసలు చాలా మంచి ఫ్లేవర్ అండి ఇది వేసిన తర్వాత.
పట్టా లవంగాలు మీరు ఇలా ఫ్రై చేసి వేసుకోకపోయినా మరి డైరెక్ట్గా మీరు తాలింపులోనే ఫ్రైలోనే వేసుకోవచ్చు. మిరియాలు మాత్రం మీరు ఖచ్చితంగా ఫ్రై చే కొద్దిగా వేయించుకొని పొడి చేసి మాత్రం వేయాలి. ఎందుకంటే ఆ పొడి అనేది ప్రతి దానికి బిట్టికి ప్రతి ముక్కకి పడుతుందండి. ఫ్రై ఇష్టం గరం మసాలా వేసుకున్న పని అయితే వేసుకోవచ్చు, లేదు చికెన్ మసాలా పౌడర్ వేసుకున్న పనైనా. అందులో ఒకసారి కలుపుదామండి. మీకు ఆయిల్ సరిపోకపోయినా వేసుకోండి. చాలా మంచిగా ఫ్రై అయిపోయిందండి. అంతే ఫ్రెండ్స్, చివరిగా మనము మిరియాల పొడి వేసుకున్నాం కదండి, పట్ట లవంగాలు మిరియాలు అవన్నీ వేసిన తర్వాత ఒక సెవెన్ మినిట్స్ మూత పెట్టి సిమ్లోనే మనం మనము ఒక సెవెన్ మినిట్స్ మగ్గనిచ్చాలి. ఎందుకంటే ఆ స్పైసెస్ అన్నీ కూడా దీనికి చక్కగా పట్టిపోతాయి, అంత బాగుంటుంది. ఒక్కసారి ఉప్పు చూద్దామండి. పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చాలా అంటే చాలా బాగా మనకి త్వరగా కూడా మనకి ఫ్రై అయిపోయింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత లోపల అసలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. నేను షార్ట్ వీడియోలో కూడా నేను మీకు పెడతానండి. అసలు ఎంత బాగా మనకి ఫ్రై అయిపోయిందో. చివరిగా మనము కొత్తిమీరతో గార్నిష్ చేసేస్తామండి. ఇంతే ఫ్రెండ్స్, స్టవ్ ఆపేద్దాం. ఇంతే మన యొక్క ఎండ్రకాయలు ఫ్రై అయితే మనకు చక్కగా రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో తయారు చేసి మన ఛానల్లో కామెంట్ తెలియపరచండి. పర్ఫెక్ట్గా నేను చేసిన కొలతలతో మరి మీరు చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుంది, అంత బాగుంటుందండి. అసలు ప్రతి ముక్కకి మనం తింటూ ఆస్వాదించవచ్చు అంతగా మనకి. చూడండి మసాలా కూడా ఎంత బాగా పట్టిపోయిందో, అంత బాగుంటుందండి. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.